Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Rama Srinivasam. ఈరోజు ఒక మంచి రెసిపీ చేస్తున్నాను, అది క్యాబేజ్. ఇదిగోండి, ఒక క్యాబేజ్ తీసుకున్నాను. ఆ క్యాబేజ్లో సగం వరకునే చేస్తున్నాను, అంటే సగం పైనే ముప్పావు వంతు చేస్తున్నాను, ఒక పావు వంతు అట్టే పెట్టేశాను అనమాట, ఎక్కువైపోతుంది. ఈ క్యాబేజ్ అనేది హెల్త్కి చాలా మంచిదే, కానీ నేను చాలా తక్కువ వాడతాను. మా ఇంట్లో అందరికీ పెద్దగా ఇష్టం లేదు. కూర చాలా బాగుంటుంది, కానీ నేను టోటల్గా వాడడం అయితే చాలా తక్కువ అనమాట. ఎప్పుడో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో <laughs> వాడినట్టు వాడతా. అన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉండాలి, ఓన్లీ వెజ్ మాత్రమే. అందుకని ఇది కూడా ఉండాలని చెప్పి నేను ఈ క్యాబేజీ తరుక్కున్నాను. చూడండి, శుభ్రంగా సన్నగా ఇలా తరిగేసుకున్నాను అనమాట, కట్ చేసుకున్నాను బాగాను. ఇది తీసేద్దాము, దీన్ని దాచుకున్న తర్వాత చేస్తా. ఒకసారి క్యాబేజీని శుభ్రంగా కడిగేసుకోండి, ఎందుకంటే క్యాబేజీలో బాగా పురుగు మందులు కొడతారు. క్యాబేజీ తెచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేసుకోండి చేసే ముందు. ఇప్పుడు తర్వాత కట్ చేసిన తర్వాత కూడా దీంట్లో వేసి కడుగుతాను, నేను నీళ్ళల్లో వేసుకుని కడుగుతా. నాకు ఇంకా కొంచెం అనుమానం ఎక్కువ.
అందుకని క్యాబేజీని ఇంకొక రెండు సార్లు బాగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని మళ్ళీ నీటిలోనే వేసుకుని పెట్టుకున్నాను. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దాంట్లో నేను హాఫ్ టీ స్పూన్ అంతే ఆయిల్ వేసుకున్నాను. ఇవాళకి ఇదే ఆయిల్ అనమాట, ఇంకా అస్సలు కొద్దిగా కూడా వాడను, దీంతోటే చేసేస్తాను. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లు అయిన చిటపట్లాడిన తర్వాత కొద్దిగా శనగపప్పు మినపప్పు వేసి వేయించుకోవాలన్నమాట. నేనైతే పోపు కొంచెం ఎక్కువే వేసానండి, పప్పులు ఎక్కువే వేసాను. మా వాళ్ళకి పప్పులు ఎక్కువ వేస్తే ఇష్టం అనమాట, అందుకని కొద్దిగా ఎక్కువే వేసాను. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు కరివేపాకు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసుకుని, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉన్నాయండి, డార్క్ గ్రీన్ పచ్చిమిర్చి అనమాట. మీకు కారం ఎంత కావాలో అంత సరిపడా కారం వేసుకోండి. ఈ పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీరు కావాలంటే తుంపుకుని వేసుకోండి, కారం ఎక్కువ తినేవాళ్ళు. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు పచ్చిమిరపకాయ ముక్కలు నేను కొద్దిగా ఉంచేసాను అనమాట, అట్టే పెట్టేశాను, ఎక్కువ కారం ఉంటుందని. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకుని ఇప్పుడు ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ అయితే లాస్ట్లోనే ఉందండి, అయిపోవచ్చింది. కొద్దిగా అయితే కొద్దిగా ఉంది. కొత్త డబ్బా తీయాలి. కొత్త డబ్బా తీసిన తర్వాత కొంచెం మళ్ళీ స్పూన్లో వేస్తానమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు, వేసేసుకుని ఒకసారి కలిపెట్టుకోండి. కలిపెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు క్యాబేజీ మొత్తం అంతా కడిగేసుకుని పెట్టుకున్నాం కదా, అదంతా నీళ్ళతో నీళ్ళు తీసేసి మన మూకుట్లో అయితే వేసేసుకోవాలి మొత్తం అంతాను. నేను మొత్తం చేత్తో ఇలా లాస్ట్లో ఉన్నది కూడా ఉంటుంది కదా, అదంతా వేస్ట్ చేయకుండా చేత్తో వడకట్టేసి వేసేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే చింతపండు నానబెట్టుకుని పెట్టుకోవాలండి ముందేను. నానుతుంది. నానబెట్టుకున్న తర్వాత మనకి పులుపు ఎంత కావాలో అంత చింతపండు రసం వేసుకోవాలి. ఇదిగో చెప్పా కదా అస్తమాటు చేయి కడుక్కుంటుంటానని మాటి మాటికి చాలాసార్లు కడుగుతానన్నమాట. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల మీ కూర రుచి చాలా పెరుగుతుందండి, చాలా అంటే చాలా పెరుగుతుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఉంటే వేసుకుని ట్రై చేసి చూడండి. ఈలోపు కూర ఉడికే లోపల ఒక అరగంట అయితే పడుతుందండి. అందుకని నేను క్యాబేజీ నీళ్ళు అయితే పోసాను కదా ఈ సింక్లో, అదంతా కడిగేసుకుంటున్నాను అనమాట శుభ్రంగాను. వాసన వస్తుంది, అందుకని మొత్తం కడిగేసుకుంటున్నాను, అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను, అన్నీ సర్దేసుకున్నాను ఎక్కడక్కడ పోయి. ఈలోపు టైం వేస్ట్ చేయకూడదని మొత్తం అంతా ఇలాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఒకసారి మూత తీసి చూసుకోవాలి. కూర కలిపేసుకుని ఒకసారి చూడండి, కొద్దిగా ఇంగువ తక్కువైందని చెప్పి అన్నాను కదా, ఇంగువతోటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా ఇంగువ అయితే తీసుకుని వేసుకున్నాను. ఒక ప్యాకెట్ కట్ చేసి పాత డబ్బాలో వేసేసుకున్నాను. ఇప్పుడు కదా మంచి వాసన గుమగుమలాడిపోతుంది అనమాట అసలు. ఆ ఇంగువ పడేటప్పటికి ఏది తక్కువైనా టేస్ట్ అంతగా ఉండదండి. కరెక్ట్గా ఉంటేనే, పాళ్ళు సమానంగా ఉంటేనే మంచిగా ఉంటుంది, కూర రుచి ఉంటుంది, మంచి వాసన వస్తుంది. ఈ లోపల నేను పల్లీలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను, బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. అందుకని పనిలో పనిగా కూర చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఒకసారి మళ్ళీ మనం కూర చూద్దాము. చెప్పాను కదా ఒక అర్ధగంట అయితే ఈజీగా పడుతుందండి. కూర అయితే అయిపోయింది. మంచి వాసన అయితే వస్తుంది అసలు, గుమగుమలు ఆడిపోతుంది అసలు. ఇంకా కూర అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని ఒక్కసారి టేస్ట్ చూద్దాము. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయే లేదో చూసుకుందాము. సరిపోకపోతే అది ఒకసారి యాడ్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. అదే వేడి చేసుకుంటే సరిపోతుంది. ఎంత వేడివేడిగా ఉందండి, అయినా సరే ఊదుకుని ఊదుకుని తిన్నానమాట. ఆ వాసనకి తినాలనిపించింది అట్లాగా. భలే భలేగా ఉంది, చాలా చాలా బాగుంది. అంత కరెక్ట్గా సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అంతా మనం ఈ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye bye, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.